అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఏదన్నా వార్త లేదా సంఘటన లేదా చరిత్ర అనేది మనం తెలుసుకునేటప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. మన ఆలోచనతో, మన వివేకంతో ఏదైతే ముందడుగు వేస్తామో అందులో వాస్తవాలెంత, అవాస్తవాలెంత తెలుసుకునే శక్తి కూడా మన దగ్గర ఉండాలి. మనకు నచ్చనిదైనా కూడా అది నిజమైనప్పుడు తెలుసుకోగలగాలి. మనకిష్టమున్నా కూడా అది మనకు వ్యతిరేకంగా ఉంది అని తెలిసినప్పుడు దానిని అంగీకరించాలి. ఇది ఇస్లాం మనకు తెలియచేసింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. యా అయ్యుహల్లజీన ఆమనూ ఇన్ జాఅకుం ఫాసిఖుం బినబఇన్ ఫతబయ్యను అన్ తుసీబు కౌమన్ బిజహాలతిన్ ఫతుస్బిహు అలా మా ఫఅల్తుం నాదిమీన్. విశ్వసించిన ప్రజలారా, మీ దగ్గరికి ఎవరైనా సందేశం తీసుకొచ్చినట్లయితే మీరు ధృవీకరించుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. తద్వారా అలా చేయకపోతే గనక మీరు ఒక సమాజాన్ని నిందించే వాళ్ళు అవుతారు, తద్వారా మీరే బాధపడతారు అని తెలియచేశాడు. కాబట్టి తుర్కీ ఇస్లాం దేశం అని చెప్పుకోబడేటువంటి తుర్కీ దేశము ఎప్పుడైతే ఆపదల్లో పడిందో, అవసరాల్లో పడిందో, సౌదీ వారు అరబ్ దేశస్తులు ద్రోహం చేశారు అన్న ఒక వాదన ముస్లింలలో ఉండనే ఉంది. మరి నిజంగా ఆరా తీశారా, చదివారా, వెతికారా, ఏం సమాధానం దొరికింది అని వెతికినప్పుడు అరబ్ దేశాలు మరియు తుర్కీ దేశము మొత్తం కూడా ఒకానొక కాలంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగాను అనుకూలంగాను పనిచేయటం మనం చూశాము. తుర్కీ దేశస్తులు ఉన్న పరంగా జర్మనీకి సహకరించటము, ఆ తర్వాత ఇస్లాం కోసం నిలబడటము, ఈ మొత్తంలో యూదులను పాలస్తీనా యొక్క ఆశ్రయాన్ని కల్పించటము, ఇదంతా కూడా చరిత్రను మనం చదివినప్పుడు ఇటా అటా అన్నప్పుడు కొన్నిసార్లు మనకు అనుకూలంగాను మనకు వ్యతిరేకంగాను కనిపిస్తూ ఉంటుంది. మరి ఆ సమయంలో నిర్ధారించుకోవాలి, ఇస్లాం కోసమే అయితే గనక తుర్కీ దేశంలో దర్గాలేంటి, మజార్లేంటి, పీర్లు బాబాలు అక్కడికి ఏ విధంగా వచ్చేశారు? ఇది ఇస్లాంకి వ్యతిరేకము కదా. ఏదైతే ఇస్లాంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించలేదో అది తుర్కీ దేశంలో ఒకానొక కాలంలో కనిపించింది. జర్మనీకి సహకరించటము, యూదులను పాలస్తీనాకి పంపించటము, ఇదంతా మనకు కనిపించింది. అదే సమయాన గల్ఫ్ వారు, అరబ్ దేశస్తులు పాలస్తీనాను ఆక్రమించుకున్న వాళ్ళ మీద దండయాత్ర కూడా చేశారు. ఆ తర్వాత ఓడిపోయారు కూడాను. మరి ప్రస్తుతము ఇజ్రాయెల్ యొక్క భజన చేస్తున్నారు అంటే దానికి 100 కారణాలున్నాయి. అవన్నీ మనకు తెలియకుండా అమ్ముడుపోయారు, అమ్ముడుపోయారు. అది ఇస్లాం, ఇది ఇస్లాం, ఏది ఇస్లాం, ఏది ఇస్లాం కాదు, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏది రాజకీయం, ఏది రాజకీయం కాదు, ఇదంతా కూడా మనం ఖురాన్ గ్రంథం ప్రకారంగా ఏదన్నా చెప్పే ముందు ఫతబయ్యను, ఆరా తీసుకోవటం, నిర్ధారించుకోవటం ఇస్లాం యొక్క సున్నత్.